ఓం నమ శివాయ శంభో శంకర హరంబర మాదేవ ఏడుకొండలవాడ వెంకటేశ్వర యా లక్ష్మీ నరసింహస్వామిని పాదాల సాక్షిగా మే ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఎలా ఉంది ఒకసారి చిలకమ్మకి చూద్దాం. ఈ మకర రాశి వారికి ఎలా ఉంది దమ్మా, మకర రాశి వారికి ఎలా ఉంది చూడమ్మా మంచిగా. మకర రాశి వారికి ఈ మకర రాశి వారికి సాయిబాబా వచ్చారండి. మకర రాశి వారికి పేరు మీద చూడండి, డబ్బు బాగానే కట్టి పెడతారు, డబ్బు బాగానే కట్టి పెడతారు. కానీ ఇప్పారంటే మొత్తం సున్నా అవుతుంది. కానీ ధర్మానికి కాపాడతారు, బేధర్మానికి చెప్పులేపుతారు. మీరు ఒకరికి సహాయపడతారు, మీకు ఎవరు సహాయపడరు. కానీ ధనరేఖ లక్ష్మీరేఖ మస్తుంది మీ పేరు మీద. కష్టపడ్డారు, అన్నం తిన్నారు, కానీ ఒకరి కష్టం మీద మీరు బతకాలని వంతులు లేదు స్వామి. కానీ అదృష్టం రేఖ బాగుంది, ఆ భగవంతుని దయ వల్ల కూడా మంచిగా ఉంది. మంచి గడియలు, మంచి యోగ స్థానాలు బాగున్నాయి. కానీ తొడపుట్టిన వాళ్ళతోటి సుఖపడే జీవితం లేదు. మీ సొంత తెలివి, సొంత జ్ఞానం మస్తున్నది మీ పేరు మీద. కానీ రాజయోగం మస్తే ఉంది. రాజయోగం పుట్టిన గడియ హంస గడియ బాగుంది. కానీ కులపొల మీకు సహకారం లేదండి, బయట వాళ్ళ సహకారం మస్తున్నది మీ పేరు మీద. కానీ చేసే పనుల్లో కానీ అనుకున్న పనుల్లో కానీ కానీ ఏ పని చేసినా కానీ మంచి గడియలు ఉన్నాయి. ఏం తొందర పడకండి, నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేస్తే అంత బాగుంటుంది మీ పేరు మీద. కానీ హంస గడియ ఆలోచన రేకాటం కానీ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో మస్తు దెబ్బ తినటం ఉంది. కానీ అలాంటి గడియాలు కూడా వెళ్ళిపోతున్నాయి. ఏం తొందర పడకండి, నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేయండి అంత బాగుంది మీ పేరు మీద. ఆ భగవంతుడు ఇస్తుండ అన్నం ఏమంటే ఖర్చు ఎక్కువ ఉంటుంది, ఆదాయం తక్కువ ఉంటుంది. కానీ ఇప్పుడన్నా సూపర్ అదృష్టం రేకాటం మంచిగా ఉంది, మంచి గడియలు ఉన్నాయి, మంచి రేకాటంలో ఉన్నాయి. మీరు పోయటానికి పెట్టే భాగ్యం ఉంది, ఒకరి పది రూపాయలు తినే భాగ్యం లేదు. మీరు ఒకరి గురించి ఆలోచిస్తారు కానీ మీ గురించి ఎవరు ఆలోచించడు. కానీ నీకు దేవుడిచ్చిన అన్నం బట్ట బాగుంది. మీ మదిలో ఒక ఇల్లు కట్టే భాగ్యం కూడా ఉన్నది. అది కట్టే భాగ్యం అవుతుందా లేదన్నట్టు ఉంది, అది తప్పకుండా కడతారు. మీకు సో కులపొలది సహకారం ఉండదు, కానీ బయట వాళ్ళ సహకారం మస్తు ఉంటుంది. కానీ మీకు తొడపుట్టిన వాళ్ళతోటి సుఖపడే జీవితం లేదు. మీ సొంత హిమ్మతి సొంత కష్టంగా బతుకుతారు. మీ కాళ్ళ మీద మీరు బతికే యోగం ఉన్నది. ఏం నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేస్తే అంత బాగుంది మీ పేరు మీద. కానీ దోస్తానం కానీ ముగ్గురితో కానీ పార్ట్నర్ పని చేయకండి. మీరు చేసే పనుల్లో కూడా మంచిగా ఉంటుంది, అనుకున్న పనుల్లో కూడా బాగుంది. ఈ మే నెల ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు సూపర్ ఉంది. మీరు ఏది చేసినా కానీ మీకు బాగా అవుతుంది, అనుకున్న పనులు మీకు బాగానే జరుగుతుంది. కానీ మీరు ఏ పని చేసినా కానీ నిదానంతో చేయాలి. మీరు ఎంత నిదానం చేస్తే అంత సూపర్ ఉందండి. జై శ్రీరామ్.